ఈ రెగ్యులర్ అంగన్వాడీ, మినీ అంగన్వాడీ, దానికి కూడా బిల్డింగ్ కడుతున్నాము. అక్కడ ఇస్తారు. ఆ కాగితం కూడా ఇచ్చారా బిల్డింగ్?
సిడిపోది సెంటర్ కోడ్, సెంటర్ కోడ్ ఏం లేదా?
అదే కోడ్, సెంటర్ కోడ్.
సెంటర్ కోడ్ వేరు, సెంటర్.
సరే,
కాదు, మా అబ్బి కూతురు అని చెప్తున్నా. నా కూతురు అది పంటపాలెం.
అదే పంటమాల కదా.
మేము అదే అందరం కలిసి ఒకసారి నాయకులు కృతజ్ఞతలు తెలియజేస్తారు.
ఆల్రెడీ హైట్ వెయిట్ మిషన్స్ ముందు లేవు. వీళ్ళని రిక్వెస్ట్ చేసిన తర్వాత మనకి ఈ మధ్య సప్లై అయ్యాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఆల్రెడీ సెంటర్స్ ఇచ్చున్నాము, కానీ ఇవి అడిషనల్గా కూడా ఉంటాయి. ఇంకెవరికన్నా తక్కువ ఉన్న వాళ్ళకి కూడా సప్లై చేసుకోవడానికి ఉంటాయి. కానీ మన పిల్లలకి మంచిగా ఫర్నిచరు అది పిల్లల కూర్చొని మనకు వర్క్ బుక్స్ అవి కూడా ఉన్నాయి. వాటికి రాసుకోవడానికి కానీ పిల్లలు కంఫర్ట్గా కూర్చోవడానికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మాకు ఒక 2 మంత్స్ బ్యాకే పాపం సప్లై చేస్తాము అని చెప్పనని ఇన్ఫార్మ్ చేశారు.
అవునవును, మీరు అదే మేడం, ఆ రోజు ధర్నాలు వెళ్ళిపోయాం మనం.
అంతకు ముందు తర్వాత వీళ్ళు స్ట్రైక్లో వెళ్ళడం, దానివల్ల కొంచెం మనకి లేట్ అయింది. కానీ మాకు ఇలా మా ఈ కంపెనీల ద్వారా మనకి ముత్తుకూరు మండలంలో అంగన్వాడీ సెంటర్స్కి సప్లై ఏదో ఒక విధంగా మనకి సహకారం ఇస్తూనే ఉన్నారు. ఈ పంటపాలెం పంచాయతీలో కూడా మనకి ఇలా ఫర్నిచరు ఇవన్నీ ఇచ్చి సహకరించినందుకు మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆలపాటి మేము అర్థం.
అవసరమైన సామగ్రి అంటే మనము కుర్చీలు, వాళ్ళ వేయింగ్ చూసేదానికి మిషన్లు, బ్లాక్ బోర్డులు, అలాగే వాళ్ళ హైట్ చూసేదానికి తల్లులకి, వాళ్ళ వెయిట్ చూసేదానికి తల్లులు, గర్భవతులకి అందరికీ ఈరోజు మనం ట్రిపుల్ ఎఫ్ కంపెనీ వారిని సహాయం కోరటం జరిగింది. వారు సిఎస్ఆర్ నిధులతో దాదాపు 60,000 రూపాయల ఖర్చుతో ఈరోజు మన గ్రామంలో ఉన్న అంగన్వాడీ సెంటర్లు 3 సెంటర్లు, ఒక మినీ సెంటర్ ఉంది. మినీ సెంటర్ కూడా అవసరమైన వస్తువులన్నీ ఇస్తా ఉన్నారు. అంగన్వాడీ సెంటర్లు మూడింటికి సంబంధించి 60,000 రూపాయలు విలువైన సామగ్రి మన గ్రామానికి సమకూర్చి మన అందరి సమక్షంలో ఈరోజు తల్లులు, బిడ్డలు అందరూ సమక్షంలో ఈరోజు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు. ఈరోజు మనం ఈ అడగతానే సిఎస్ఆర్ నిధులతో మన గ్రామంలో 2 బస్ షెల్టర్లు కట్టించడం జరిగింది. అలాగే నేర్చుకున్న దానికి 70,000 రూపాయలు విలువైన కంప్యూటర్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మేము ఇంకా కొన్ని అడిగాము సార్ వాళ్ళని. అలాగే చర్చిలకు కూడా 7 లక్షల రూపాయలతో 2 చర్చిలు డెవలప్ చేశారు. ఇంకా మేము కొన్ని శ్మశానాలకి కాంపౌండ్ వాళ్ళు అవన్నీ కూడా అడుగున్నాము. సిఎస్ఆర్ నిధులతో ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి ట్రిపుల్ ఎఫ్ కంపెనీ వారు హామీ ఇచ్చున్నారు. ఈరోజు చిన్నపిల్లలకు సంబంధించి ఈ కుర్చీలు ఇవ్వటం, ఆ పిల్లలందరూ కూడా అందరు కింద కూర్చోకుండా వాళ్ళ అవసరమైన చాకులు అవన్నీ మా వైస్ ప్రెసిడెంట్ వీళ్ళకి సమకూర్చాడు. ఈ బిల్డింగ్ కూడా వైస్ ప్రెసిడెంట్ ఆయన ఉన్నప్పుడు కట్టించాడు, బాగా కట్టాడు. ఇంకా ఈ గ్రామంలో అంగన్వాడీ సెంటర్కి మౌలిక వసతులు అన్నీ కల్పించేదానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పంటపాలెం గ్రామ సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు గారికి, అలాగే ముఖ్య అతిథిగా చేసినటువంటి triple F industries HR manager Palgun Rao sir గారికి, అలాగే పంచాయతీ ఉప సర్పంచ్ తిరుపతి శ్రీనివాసులు గారికి, అలాగే ట్రిపుల్ ఎఫ్ ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. ఈరోజు గ్రామ పంచాయతీ తరఫున ట్రిపుల్ ఎఫ్ ఇండస్ట్రీ వారిని ఈ అంగన్వాడీ స్కూల్కి కొన్ని సదుపాయాలు తక్కువగా ఉన్నాయి, మీరు అందిస్తే బాగుందని కోరిన దానివల్ల ట్రిపుల్ ఎఫ్ కంపెనీ వారు ముందుకొచ్చి ఈరోజు దాదాపుగా 60,000 రూపాయలతో ఇంత పెద్ద ఎత్తున ఇవి సమకూర్చడం ప్రప్రథమంగా ముందుకొచ్చి ట్రిపుల్ ఎఫ్ కంపెనీ వారు మేమున్నాం, మీ గ్రామానికి ఏం చేయాలో చెప్పండి అని ముందుకొచ్చి ప్రతి విషయంలో మాకు మద్దతు ఇస్తూ సిఎస్ఆర్ నిధుల ద్వారా మా గ్రామాన్ని అభివృద్ధి పరుస్తున్నారు. వారికి మా గ్రామస్తులందరి తరఫున ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సర్పంచ్ గారికి, అలాగే ట్రిపుల్ ఎఫ్ డీజీఎం పాల్గొనరావు సార్ గారికి, అలాగే సునీల్ సార్ గారికి, ముఖ్యంగా మా ఎంపీటీసీ విజయ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే అంగన్వాడీ టీచర్లకి, అందరికీ, తల్లిదండ్రులకి అందరికీ నమస్కారాలు.
హలో, వస్తున్నా, నేను నమస్కారం.
ముఖ్యంగా
20 నిమిషాలు.
గారికి, అలాగే బ్రహ్మానందం గారికి మరియు అంగన్వాడీ స్టాఫ్ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎంపీటీసీ గారు చెప్పినట్టుగా, విజయ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా మేము ఈ సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద ఈ చుట్టుపక్కల గ్రామాలకి మేము సపోర్ట్ చేయడానికి మేము ఎప్పుడు ముందుగానే ఉంటాం. ఒక విధంగా చెప్పాలంటే మేము చాలా వరకు పంటపాలెం పంచాయతీ బిల్డింగ్కి సపోర్ట్ చేసాం, చర్చిలకి సపోర్ట్ చేసాం, దేవాలయాలకి పెయింటింగ్ వర్క్స్ కోసం సపోర్ట్ చేసాం. రీసెంట్గా అప్పర్ ప్రైమరీ స్కూల్లో దగ్గర దగ్గర ఒక 75,000 ఖర్చు పెట్టి అక్కడ కంప్యూటర్ పరిజ్ఞానాన్ని అక్కడున్న పిల్లలకి పెంపొందించడానికి ఒక ఉద్దేశంతో, ప్లస్ ఆ స్కూల్ తాలూకా అడ్మినిస్ట్రేటివ్ వర్క్ సపోర్ట్ కోసం అని చెప్పి 2 డెస్క్టాప్ కంప్యూటర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ అంగన్వాడీ సెంటర్స్ మేము ఒక 2 మంత్స్ బ్యాక్ విజిట్ చేసాము. ఈ పంటపాలెం పంచాయతీలోని ఉన్నటువంటి 3 అంగన్వాడీ సెంటర్లోని వాళ్ళ తాలూకా ఇమ్మీడియట్ రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది మేము వాళ్ళ దగ్గర తీసుకొని దానికి అనుగుణంగా మొదట విడతగా ఒక 60,000 రూపాయలు ఖర్చు పెట్టి మేము పిల్లలకి ఫర్నిచరు ప్లస్ లాక్టికేటింగ్ మదర్స్కి వాళ్ళ వేయింగ్స్ చూసుకోవడానికి రెగ్యులర్గా వేయింగ్ మెషిన్స్, అలాగే పిల్లల తాలూకా హైట్ అవి చెక్ చేసుకోవడానికి అవి, ప్లస్ బ్లాక్ బోర్డ్స్ ఇట్లాగా డొనేట్ చేయడం జరిగింది ఈరోజు. అదేవిధంగా కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్పెసిఫిక్గా ఈ అంగన్వాడీ సెంటర్లో ఇంకొక రిక్వైర్మెంట్ ఉన్నదని చెప్పారు. అది టాయిలెట్, బాత్రూమ్ అట్లాగా అవి కూడా చేయడానికి మేము ముందుకి రావడానికి ఆస్కారం ఉంది.
వేసిన టైల్స్ పడతారు తలకాయలు. దగ్గర రండి మీరు అందరూ, మేడం గారు రండి, యువతలు రండి.
మీరు కూడా రండి సార్.
ఏ ఊరుందో చెప్తే చేస్తున్నారు. అదే ఉంటే చేస్తారు.
రైట్ సార్, ఓకే అమ్మా, రైట్.
మూడు సార్లు ట్రై చేసాం, అందుబాటులో లేరు. ఆయమ్మ ఏదమ్మా?
పిల్లలకు కానీ బిడ్డలకు కానీ మీకు గుడ్లు, పాలు ఏం ఇబ్బంది లేదు. నాకు తెలిసి ఎక్కడ మన పంచాయతీలో కానీ ఎక్కడ ఉండదు అది. మొత్తం మీద అన్ని దగ్గర అంగన్వాడీ సెంటర్లు వాళ్ళ బిడ్డలలాగా చూసుకుంటూ బిడ్డలను కూడా ఆయమ్మల్ని అందరూ ఇక్కడ ఈ రెగ్యులర్ అంగన్వాడీ, మినీ అంగన్వాడీ దానికి కూడా బిల్డింగ్ కడుతున్నాం.